వేస్ట్, చీకట్లో ఏం కనబడదు కదా. కొంచెం వెనకకు. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ థర్డ్ జనవరి రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న బండి Honda Amaze V X automatic diesel engine, two thousand nineteen April manufacturing, July registration, నలభై ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది.
eighteen దాకానే mileage. ఎయిటీన్
బానెట్ నుంచి డిక్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే.
తర్వాత మొత్తం మళ్ళీ లేకుండా.
స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు.
దీని అందం
బండి ఏదన్నా మైనస్ ఉందంటే ఇన్సూరెన్స్ ఒకటి అయిపోయింది సార్. బండికి పుష్ బటన్ వస్తుంది, auto climate, alloy wheels, A B S, four power windows, power steering, inbuilt company నుంచి వచ్చిన టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది.
ఈ బండి కూడా నీకు ఈ బంపర్ వేసి ఈ వేసే వరకు ఇంత లుక్ కొడుతుంది, లేకపోతే అదేదో.
టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కొత్త లోన్ కూడా వస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు వరకు లైఫ్ టైం ఉంటుంది. పదిహేను సంవత్సరాల తర్వాత రూల్స్ ఓకే అయితే ఇంకో ఐదేళ్ళు మార్చుకోవచ్చు, లేకపోతే ఆడికే లాస్ట్. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. బండి మొత్తం జెన్యున్ ఉంది, ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. లెఫ్ట్ సైడ్ సైడ్ మిర్రర్ దగ్గర పైనుంచి ఏదో సిమెంట్ వర్క్ చేసినట్టు దాని మీద రెండు డాట్లు ఉన్నాయి. అంతకు మించి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బండి మొత్తం చూసుకోరి. నచ్చితే ఆ బోర్డు మీద నైన్ డబల్ ఎయిట్ నెంబర్ ఉంది సార్, దానికే కాల్ చేయరి. ఓనర్ తోటే కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. చాలామంది దయచేసి తప్పుగా అనుకోవద్దు, సందే వేళలో చెప్తున్నా. అడ్వాన్స్ ఇత్తూరు పదివేలు, అక్కడికి వెళ్ళి బండి వీడియో కాల్ చూస్తురు. బై మిస్టేక్లో మేము ఎక్కడన్నా ఈ బంపర్కు చిన్న గీత ఉంది ఇక్కడ, ఇది చెప్పలేదు అనుకో. వాస్తవానికి ఆయనకు వేరే రకంగా బండి ఇష్టం లేదు, కానీ ఇక్కడికి వచ్చి అన్న మీరు ఈ గీత చెప్పలేదు, నాకు పైసలు రిటర్న్ ఇవ్వాలి. మేము అట్లా మోసం చేయాలంటే ఈ ఈ చుట్టుపక్కల ఐదారు ఎకరాల భూమి కొందుంటే అమ్మతోటి చెప్తున్నాం. కానీ మేము అట్లా ఏక మా మా దగ్గర ఎవరైనా బండి పెట్టిపోతే మేము నిజాయితీగా పనిచేస్తున్నాం. దాన్ని అవతలోళ్ళు నువ్వు నిజాయితీగా పా బతుకుడు వేస్తే నువ్వు అవినీతి స్టార్ట్ చేయని చెప్తున్నారు. నిజం సార్, బాధ అనిపిస్తుంది సార్. మనం ఇప్పుడు ఈ కస్టమర్ బండి హైదరాబాద్ నుంచి ఇక్కడికి తెచ్చిపెట్టింది సార్. ఈయన ఏ రేట్ చెప్పిండో నేను మీకు అదే రేట్ చెప్తా, అతనితోటే మాట్లాడిస్తా. ఈ బండి ఎవరైనా కొనకపోతే ఆ బండి కొన్న వ్యక్తిని కూడా యూట్యూబ్లో వీడియో పెట్టి అతని మొబైల్ నెంబర్ కూడా చెప్తా. ఎందుకంటే నేను మోసం చేస్తే ఈ బండి ఓనరు ఆయనకు ఫోన్ చేసి కూడా కనుక్కోవచ్చు. మేమంతా సిన్సియర్గా పనిచేస్తున్నాం. మీరు అడ్వాన్స్ మాత్రం ఇవ్వకూడదు సార్. ఇక్కడికి వచ్చి మీ కళ్ళతోటి బండి చూసుకోర్రి. మళ్ళీ మీరు అడ్వాన్స్ ఇచ్చి వారం పది రోజుల దాకా రాక ఆ బండి ఇంకోళ్ళకి అమ్మనీయక మీరు వారం పది రోజుల తర్వాత వచ్చి దానికి మీరు బంపర్ గీత చెప్పలేదని క్యాన్సిల్ చేయమంటే అది మీకు మంచిది కాదు, మాకు మంచిది కాదు. అట్లా మోసం చేయాలనుకుంటే మీ దందా కూడా చేసి వేస్ట్. ఒకసారి బండి మొత్తం చూడు సార్, బండి జెన్యున్ ఉంది. బంపర్ల గీతలు పడ్డాయని గ్లాస్కు బండ కొట్టిందని రిజెక్ట్ చేస్తే ఒక్కొక్కడైతే బండి మొత్తం నీళ్ళలో మునిగిన బండి కూడా ఇప్పుడే షోరూంలోకి వెళ్ళి వెళ్ళిందని అమ్ముతుండు. మేము ఇప్పటి వరకు నీళ్ళలో మునిగిన బండి మేము అమ్మలే. వీడికి అత్త కూడా నేను నీళ్ళలో మునిగిందని చెప్తా అంటే వాళ్ళు సపరేట్గా బండి పట్టుకొని మీరు గంతే తప్ప వీడికి వచ్చినాక ఏ ఎట్లుంటే తిని నాకు వీడియో వస్తుంది, బాగా మంది చూస్తారని నేను వీడియో ఎత్తలేను. మాకేందంటే మా దగ్గర కారు కొనుక్కపోయిన వ్యక్తి కారు వాడిన రోజులు నేను పలానా వాళ్ళ దగ్గర కొనుక్కున్నాను చెప్పాలి, గంతే. మీనేం నాకు లక్ష రూపాయలు ఇయ్యరు, మీరేం లక్ష రూపాయలు నేను మీ దగ్గర తీసుకోను. కానీ ఆ పదివేలకు కూడా మేము కరెక్ట్ పని చేస్తున్నాం. మీరు దాంట్లో కూడా చిన్నగా ఏదైనా ఇప్పుడు అన్నీ పర్ఫెక్ట్గా చూసి చెప్పలేం కదా సార్, ఏదైనా ఒక జాగాలో మర్చిపోతాం. మీరు మర్చిపోయిన దాన్ని పట్టుకొని డీల్ క్యాన్సిల్ చేస్తున్నారు. వేరేటోళ్ళు వచ్చి మేము ఇంకా పదివేలు ఎక్కువ ఇస్తాం, ఇరవై వేలు ఎక్కువ ఇస్తాం అంటే కూడా మేము అమ్ముతలేం.
ఆ కార్యక్రమం ఐదు వేలు పదిహేను వేల తొమ్మిది ఏళ్ళు.
మేము అట్లా నష్టపోతున్నాం. మీరు రిటర్న్ అడుగుతుర్రు, మళ్ళీ ఓనర్ తోటి మాకు మాట వస్తుంది, ఓనర్ వచ్చి బండి రిటర్న్ కొండవచ్చు.
అవి అట్లా అందుకోసమే క్లియర్గా ఆ విషయం చెప్తున్నా మీకు. ఓకే, బండి నేను వీడియోలో చూపెడుతున్నా, అన్నీ చెప్తున్నా. మీకు నచ్చితే వచ్చి ఇక్కడికి వచ్చి బండి చూసి అడ్వాన్స్ ఇయ్యి. మళ్ళీ మీరు ఎక్కడికి వెళ్ళో పదివేలు కొట్టి పది రోజుల తర్వాత వచ్చి అన్న నువ్వు ఈ బానర్ ఈ బంపర్ దగ్గర ఈ చిన్న రెండు గీతల గురించి నువ్వు చెప్పలేదు, మా పైసలు మాకు ఇయ్యి అంటే అది కరెక్ట్ కాదు కదా సార్. అంటే ఈ ఈ దందల నా లెక్క చేసేటోళ్ళు చాలామంది నాకంటే మంచిగా చెప్పేటోళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ దగ్గర కూడా ఏదైనా ఒకటి చిన్న మిస్టేక్ ఏదైనా ఉంటే మర్చిపోతాం, చెప్పం. ఇప్పుడు నేను ఈ బండి ఫస్ట్ రీల్ చేసినప్పుడు ఇది ఆటోమేటిక్ అని నేను చూడలే, మాన్యువలే అనుకున్నా. కానీ మళ్ళీ లోపలికి వచ్చి చూసేసరికి ఆటో గేర్ ఉంది. అందుకోసమే ఏదైనా ఒకటి కింద మీద అయినప్పుడు దాన్ని మీరు ఇక్కడికి వచ్చి మేనేజ్ చేసుకొని గిదేముంది బాబు తీసుకుపోదాం అనే లెక్క ఉండాలి. నేను అందుకే నిన్న ఇన్నోవా క్రిస్టా ఒకటి మన దగ్గరికి అమ్మకానికి వచ్చిన బండికి బంపర్కు గీతలు ఉంటే ఆ గీతల వీడియో ఒకటి చేసిన, ఆ డెంటింగ్ ఇచ్చిన తర్వాత ఆ డెంటింగ్ అయ్యి మళ్ళీ మన దగ్గరికి పెయింట్ అయ్యి వచ్చినాక మళ్ళీ వీడియో చేసిన. ఎందుకంటే అది చూపెట్టి కూడా దీని పెద్దగా తగిలితే మీరు దీన్ని పెయింట్ వేయించారని అంటారనే ఉద్దేశంలో అది కూడా మేము క్లియర్గా చూపెట్టినాం. అంత పర్ఫెక్ట్గా పనిచేస్తున్నాం కాబట్టి బాగా మంది దాకా మా మా యూజ్డ్ కార్ బిజినెస్ పోయింది. చాలామంది దూరం దూరంకి వెళ్ళి వచ్చి బండ్లు కొన్నారు. నిన్న కర్ణాటక నుంచి వచ్చి ఇన్నోవా తీసుకొని పోయారు మన దగ్గర. వాళ్ళకి బార్డర్లో బంధువులు ఉంటారంట, వాళ్ళ పేరు మీద వేసుకుంటాం భయ్య అని అంత దూరంకి వెళ్ళి వచ్చి బండి కొండపోయారు. వేరే జాగాలో దొరికాయని కాదు, కానీ మన మీద వాళ్ళకి నమ్మకం ఉంది, మనం ఏదున్నా బండి గురించి క్లియర్గా చెప్తామనే ఉద్దేశంలో ఇడిదాకా వచ్చి, లేకపోతే కర్ణాటక అనేది మన రాష్ట్రం కూడా కాదు, అదే మహబూబ్నగర్ జిల్లా నుంచి వచ్చిరంటే తెలంగాణనే కదా వచ్చిర్రు అనుకోవచ్చు. దగ్గర దగ్గర ఏడు వందల కిలోమీటర్ అంత దూరంకి వెళ్ళి వచ్చి ఇడికెళ్ళి బండి కొండపోయారు. మీరు ఏదన్నా ఉంటే సార్ టోకెన్ అమౌంట్ ఇవ్వకురి, ఇచ్చి మళ్ళీ రిటర్న్ అడగకురి. ఎందుకంటే ఇది నా సొంతం కారు కాదు. మీరు నాకు పదివేలు కొట్టంగానే నేను సార్ కొడతా, మీరు వచ్చి నాకు అద్దు బండి నువ్వు గీత చెప్పలే అంటూ ఆ బండ కొట్టింది చెప్పలే, బండ కొట్టింది ఇప్పుడు సాయంత్రం అయింది, దీని మీద బండ ఇక్కడ ఈ బండికి అయితే ఏం లేదు. సపోజ్ దీనికి ఎక్కడైనా వైపర్ల దగ్గర ఎక్కడైనా ఉందంటే కనబడది. మీరు కొనేటప్పుడు అన్ని క్లియర్గా చూస్తారు, అది మీకు కనబడుతుంది, మీరు రిజెక్ట్ చేస్తారు. దానివల్ల ఓనర్ తోటి మాట పడుతున్నాం, ఓనర్ మాకు రిటర్న్ ఇయ్యడు పైసలు, మేము మీకు ఇస్తున్నాం, ఆయన నాలుగు రోజులకైనా వచ్చి బండి కొండపోతుంది, మేము ఉల్టా లాస్. అందుకే క్లియర్గా చెప్తున్నా సార్, ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి చూడుర్రి. మీకు బండి నచ్చకపోతే ఇంకో బండి చూడుర్రి, ఈ బండి కాకపోతే ఇంకా వేరే బండ్లు కూడా ఉంటాయి. కాకపోతే ఏంటంటే అడ్వాన్స్ ఇచ్చి అద్దని మాత్రం అనకూడదు, ఇయ్యకూరి అడ్వాన్స్, లైవ్లో వచ్చి చూసుకోరి. మీరు అడ్వాన్స్ ఇచ్చి అద్దంటే మాత్రం మీరే మీ బండికైనా మీరు కూడా ఇయ్యరు. నేనే మీ దగ్గరైనా కారు కొంటా, మీకు టోకెన్ అమౌంట్ ఇస్తా, నేను రెండు రోజులైనాక వచ్చి నువ్వు ఇది చెప్పలే నాకు ఈ బండి వద్దా అంటే నువ్వు వచ్చి చూసుకోవద్దా అని మీరు అంటారు, నేను భయాన్ని ఇయ్య అంటారు, నేను సపరేట్గా ఓడి అప్పుడు ఓనర్ కూడా అదే చెప్తాడు మాకు. అందుకోసమే క్లియర్గా చెప్తున్నా, ఒకటికి రెండు సార్లు వీడియో చూసుకోరి, నచ్చితేనే ఇడిదాకా రారు సార్, నచ్చకపోతే వదిలేరు. దా బండి నెంబర్ చూపి.
బ్రేకర్.
Honda Amaze automatic V X variant, top end model sir. Two thousand nineteen ఏప్రిల్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, జూలైలో రిజిస్ట్రేషన్ అయింది. ఈ నెంబర్ తమ్ముంది సార్, దీన్ని కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాడు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, బంపర్ కూడా కంపెనీ నుంచి వచ్చిందే, ఎందుకంటే ఈ క్లిప్పులు కూడా ఒరిజినల్ షోరూమే ఉన్నాయి. హెడ్ లైట్ కంపెనీదే ఉంది. అప్రాన్ ఒరిజినల్, బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, ఫెండర్కి కూడా పాన పెట్టలేదు సార్, చూసుకోరి. ఇంజన్ గేర్ బాక్స్ సీల్లు ఉన్నాయి సార్, నీళ్ళలో మునిగిన బండి కాదు. ఏసీ కండెన్సర్, రేడియేటర్ జెన్యున్ ఉన్నాయి. Right side apron original, right side ఫెండర్కు bonnet కూడా పాన పెట్టలేరు సార్. ఇంజన్ సిల్ ఉంది, ఏబిఎస్ ఉంది, బానట్ ఏసీ. కేవలం నలభై ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఈ దీని మీద ఏదో పైనుంచి సిమెంట్ ఏదో పడ్డట్టుంది సార్, ఇక్కడ లైట్ కొంచెం కలర్ పోయింది. సైడ్ మిర్రర్ లైట్ కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి, స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్. వేసేయి మొత్తం మొత్తం గట్టిగా పడుతుంది బస్ జరుగు. Honda Amaze V X automatic diesel బండి, one point five litre diesel engine ఉంటుంది. బండికి పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది, టూ కీస్ ఉన్నాయి, టూ ఎయిర్ బ్యాగ్ బండి, సన్ రూఫ్ రాదు దీనికి, మాన్యువల్ కాదు సార్, ఆటో గేరు. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. T S zero seven Hyderabad registration. ఈ బంపర్కు చిన్న గీతలు ఉన్నాయి. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది sir. Private number, yellow board కాదు, వైట్ బోర్డు. గ్లాసులన్నీ బీజే కోడే ఉన్నాయి, ఒక్క గ్లాసు కూడా మారలే. ఈ డిక్కీ డోర్ మీద చిన్న గీత ఉంది. రెండు వేల పంతొమ్మిది నాలుగో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. స్టెప్ని సిల్ సిల్ టైర్ ఉంది సార్, కంపెనీ నుంచి వచ్చిన టైర్ ఇప్పటివరకు వాడలేరు. బండికి రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా ఉంది. Honda Amaze V X auto gear, Telangana local బండి సార్, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఇక్కడ కూడా ఒక చిన్న గీత ఉంది. ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. బండికి కేవలం ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ సార్, ఇన్సూరెన్స్ లేదు. బండికి ఫోర్ పవర్ విండోస్ వచ్చినాయి, ఒక డ్రైవర్ డోర్, ఆటో డోర్ ఉంది. Centre locking system, mirror adjustment button ఉంది. Auto gear, push button start వచ్చింది. నలభై ఐదు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది కిలోమీటర్ తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Steering controllers, voice commanding, auto climate, touch screen music system, automatic. బండికి టూ కీస్ ఉన్నాయి సార్, దాని మీద నెంబర్ ఉంది అందుకే పెట్టిన. రెండు కీస్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకో సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే ఇక్కడ ఒక గీత ఉంది, ఈ బంపర్ చిన్న గీత. మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.